ఈ పాత నిబంధన గ్రంథం, కొత్త నిబంధన గ్రంథం రెండు గ్రంథాలుగా దేవుడు మన చేతిలో ఉంచాడు. ఆయన మనస్సు, ఆయన చిత్తం బైబిల్లో ఉన్నదండి. ఇది మనం తెలుసుకోవాలి. ఇది ఎలా వచ్చింది బైబిల్ అంటే, ఆదిమ హెబ్రీ భాషల్లో నుండి భాషాంతరము చేయబడి ఉన్నది. బైబిల్ అనే పదం ఎలా వచ్చింది అంటే, హెబ్రీ భాషలో నుండి భాషాంతరము చేయబడి ఉన్నది. బైబిల్ అన బిబ్లియా అను గ్రీకు పదము నుండి బైబిల్ అనే పదం వచ్చింది. బిబ్లియా అనగా పుస్తకాల కలయిక అని అర్థం. మరి అలా చూసుకుంటే మనము ఈ బైబిల్ని ఇలా అనువాదం చేయబడి ఉన్నది. మొట్టమొదటిగా ప్రింటింగ్ ప్రెస్ కనిపెట్టుకునేవారు ఎవరండి? జాన్ గుటెన్బర్గ్. ఎవరైనా క్రైస్తవుడేనండి. ఈ ప్రింటింగ్ ప్రెస్ మొట్టమొదటిగా కనుక్కున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే క్రైస్తవులేనండి. క్రైస్తవులు కనుక్కున్నవి. మరి లోకంలో చాలా మంది ప్రపంచంలో ఉన్న వస్తువులన్నీ కూడా క్రైస్తవులు కనుగొన్నది. ఎవ్వరికి లేనిదండి, ఎవ్వరు కనుక్కోలేదు, ఏ వ్యక్తి కనుక్కోలేదు, ఏ మతస్థుడు కనుక్కోలేదు, ఒక క్రైస్తవుడు తప్ప. ఇప్పుడు అనుభవిస్తూ ఉన్న ప్రతి ఒక్క వస్తువు, ఈ భూమిపైన ఉండే ప్రతి వస్తువు క్రైస్తవుడు కనుగొన్నదే, క్రైస్తవుడు తయారు చేసినదే, కనుక్కున్నదే అనుభవిస్తూ ఉన్నారు చాలా మంది. ఈ ప్రపంచంలో ఉన్న వస్తువులన్నీ కూడా ఆకాశంలో ఎగురుతున్నవి కొన్ని, నేల మీద నడిచేటివి కానీ, ఇంట్లో టీవీ కావచ్చు, ఫ్రిడ్జ్ కావచ్చు, బ్యాటరీలు కావచ్చు, ఫోన్ మొబైల్ కావచ్చు, A to Z మానవునికి అవసరం పడినవన్నీ వస్తువులు కూడా క్రైస్తవులు కనుగొన్నారు. ప్రింటింగ్ ప్రెస్ కూడా కనుక్కున్నది, ఇంకు కనుక్కొనిండేది, పెన్ను కనుక్కొనిండేది ఎవరంట? క్రైస్తవులే అండి, క్రైస్తవులే.
ప్రతి ఒక్కటి బ్యాంకులు కనుక్కున్నది ఎవరు? రైలు కనుక్కున్న ఎవరు? క్రైస్తవులే. క్రైస్తవులే లోకానికి చేదుగా ఉన్నారు. మేము ప్రేమ చూపిస్తూ ఉన్నాము అని వారు ద్వేషిస్తూ ఉన్నారు. మన యేసుక్రీస్తు ప్రభు చెప్తూ ఉన్నాడు, ఒక చెంప కొడితే ఒక చెంప తిప్పుమని. ఆ తగ్గింపనే మనసు మాకు నేర్పించాడు. బైబిల్లో పరిశుద్ధ గ్రంథంలో మనకు నేర్పించాడు దేవుడు. దేవుడు మనకు రాజు, మన యేసుక్రీస్తు ప్రభు మన అన్ని కూడా మనకు నేర్పిస్తూ వచ్చి ఉన్నాడు. అందుకే క్రైస్తవుడు తగ్గించుకుంటున్నాడండి. ఎందుకంటే మన యేసుక్రీస్తు ప్రభు 2025 సంవత్సరం కిందటి లోకానికి వచ్చినప్పుడు అన్ని కూడా చక్కగా నేర్పించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకే క్రైస్తవులు ప్రతి ఒక్కరూ కూడా, మా సహోదరులు ఎవరైనా కానీ వాడు శత్రువుని మిత్రుగా చేసుకోమంటున్నాడు క్రీస్తు. నిన్ను హింసించే వారి కొరకు ప్రార్థన చేయి అంటున్నాడు. ఒక చెంప కొడితే ఒక చెంప తిప్పుమంటూ ఉన్నాడు. ఆ తత్వము నేర్పించాడు మనకు క్రీస్తు. ఆ క్రీస్తుని వెంబడించేవారుగా క్రైస్తవులుగా మనం ఉంటూ ఉన్నాం సహోదరి సహోదరుడా. అది మీరు చులకన చూసుకోకూడదని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ఎందుకంటే దేవుడు చెప్పాడు కాబట్టి, మన కన్న తండ్రి చెప్పాడు కాబట్టి, మన క్రీస్తు ద్వారా తెలుసుకున్నాము కాబట్టి, ఆ బైబిల్ ద్వారా మనం తెలియజేస్తున్నాడు కాబట్టి మనం అలాగే మనం ముందుకెళ్తూ ఉన్నాం. తను తాను తగ్గించుకున్నవాడు నా రాజ్యంలో హెచ్చింపు చేస్తాడు మన కన్న తండ్రి అని మాటలు మాకు నేర్పించాడండి. నేర్చుకున్నాం. ఏ వస్తువైనా కూడా ప్రపంచంలో క్రైస్తవులు కనిపెట్టినవి ఈ ప్రపంచంలో దీవెనకరంగా ఉన్నాయంట. ఈ ప్రపంచంలోనే దీవెనకరంగా వస్తువులు ఉన్నాయి. సైకిల్ ఎవరు కనుక్కున్నారంట? సైకిల్ క్రైస్తవుడు కనుక్కున్నాడండి. బైకు క్రైస్తవుడు కనుక్కున్నాడు. ఆటో క్రైస్తవుడు కనుక్కున్నాడు. కారు క్రైస్తవుడు కనుక్కున్నాడు. మోటార్ సైకిల్, జీపు, మరి బస్సు, విమానం, రైలు, ట్రాక్టర్, జేసీబీ, బ్యాటరీ, బల్బ్ కనుక్కున్న లేరు?
Thomas Alva Edison.
Thomas సెల్వాట్స్.
Alva Edison.
అందరి పేర్లు ఉన్నాయండి. మనకు సమయం లేదు కాబట్టి చెప్తూ ఉన్నాను. అంతకుముందు వీడియోలో అన్ని కూడా పేర్లతో సహా చెప్పానండి. ఇంజెక్షన్, ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏం చేస్తారండి? ఇంజెక్షన్. మొట్టమొదటి ప్రపంచంలో కనుగొన్నాడు క్రైస్తవుడు. ఇంజెక్షన్ వేస్తూ ఉంటారు ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే. మరి గ్యాస్ కనుక్కున్న వాళ్ళు రైలు కనుక్కున్న వాళ్ళు అన్నీ కూడా క్రైస్తవుడేనండి. మైక్, ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, ఈ మైక్ ఎవరు కనుక్కున్నారంట మొట్టమొదటిగా? క్రైస్తవులు. పెన్ను చూడండి, పెన్ను కనుక్కున్న వాళ్ళు ఎవరు? క్రైస్తవులు. కొట్టేసే లబ్బరు క్రైస్తవులే. ఇవన్నీ కూడా క్రైస్తవులు కనుగొన్నారు. చూడండి, అలా చెప్పుకుంటూ వెళ్తే క్రికెట్ ఆడతారు కదండి, bat, ball, football, polio చుక్కలు డాక్టర్ దగ్గర ఉంటాయి కదా, ఎక్స్రేలు పోతే ప్రాబ్లం వచ్చిందంటే ఎక్స్రే తీస్తేనే తెలిసేది. ఎక్స్రే కనుక్కున్న వాళ్ళు కూడా క్రైస్తవులే. సిరింజన్ కనుక్కున్న వాళ్ళు కూడా క్రైస్తవులు. అంటే భూమి పైన మానవునికి ఏది అవసరమై ఉన్నదో అవన్నీ కూడా కనుక్కున్నది ఎవరైనా ఉన్నారా ప్రపంచంలో? మరి ఈ బైబిల్ చదివిన వ్యక్తులు మహాపండితులైపోయారు, మహాజ్ఞానవంతులైపోయారు. అలాగే మీరును జ్ఞానవంతులు కావాలని ఈ బైబిల్ స్టడీ మనం పెట్టుకుని ఉన్నాం. క్రైస్తవులు కనుగొన్న ప్రపంచంలో ఎవరికి ఆ ధన్యత లేదండి.